అన్న చెప్పండి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? అధికారంలోకి వచ్చి 2 నెలలు దాటిపోయింది, ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది పరిస్థితి?
పరిపాలన అంటే వెయిట్ చేయాలండి. అసలు తల్లికి వందనం అన్నారు, అది తీసేశారు. ఇప్పుడు అది ఇంకోటి పెట్టారు కదా, వాళ్ళు ఏదో కూటమి ప్రభుత్వం, అది కూడా వేస్తా అన్నారు, ఇంతవరకు వేయలా.
ఏంటది? తల్లికి వందనం.
తల్లికి వందనం అని చెప్పి వందనం అన్నారు కదా, అంతవరకు అమ్మఒడి ఉండేది, దాన్ని మార్చారు కదా. ఏదైనా సరే ప్రభుత్వం వచ్చినప్పుడు అనుకూలంగా వచ్చింది ప్రభుత్వం, అది ఎట్లా రా అని గెలుపు గెలిపే. ప్రజలు అనుకూలంగానే ఓట్లు వేశారు అనుకుంటాం.
ఓకే.
కొంతమంది ఈఎంఐలు అంటారు, అన్ని పట్టించుకోరు, ఎట్లా గెలిచింది గెలిపే. కానీ ఏంటంటే తల్లులకి వేస్తా అన్నప్పుడు వేయాలి. ఇప్పుడు 15,000 అంటున్నారు, అది కరెక్ట్ కాదా? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయాలి డబ్బులు. ఇప్పుడు ఎవరికైనా వేసారా? ఇప్పుడు అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు.
ఓకే.
స్టేట్లో ఎంతమందికి ఎక్కడెక్కడ అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు? విజయవాడలో ఎన్ని ఓపెన్ అయినాయి? ఒక పథకం పెట్టినప్పుడు ఈ అన్న క్యాంటీన్ పెట్టమని చెప్పి ఎవరైనా అడిగారా? ఎవరింట్లో రైస్ వండుకోకుండా ఎవరు లేడు కదా. అసలు ఇది వేస్ట్ పథకం నన్ను అడిగితే.
అన్న క్యాంటీన్
అన్న క్యాంటీన్ వేస్ట్ పథకం. సిటీలో ఉన్నాయి,
అంటే పేదవారికి మేము భోజనం పెడుతున్నాం అని గవర్నమెంట్ చెప్తుంది.
పేదవాళ్ళు భోజనం పెడుతున్నా అన్నది మంచిదే, కానీ ఏంటంటే ఒక పథకం పెట్టినప్పుడు స్టేట్ మొత్తం ఉండాలి.
స్టేట్ మొత్తం 100 ఏమో ఓపెన్ చేశారు.
పల్లెటూరులో ఉందా? పల్లెటూరులో ఎక్కడ అన్న క్యాంటీన్ ఉందా? ఎక్కడుందో చూపించండి మీరు. పల్లెటూరులో ఎవరికి లబ్ధి పొందుతున్నారు? దీని అన్న క్యాంటీన్ వల్ల లబ్ధి పొందుతున్నారు ఎవరు ఉన్నారు?
గ్రామీణ ప్రాంతాల్లో కష్టం లేక పెట్టలేరు కానీ.
పథకం అన్నాక అన్ని చోట్ల పెట్టాలి. ఒక ఇక్కడ ఎక్కడ జనాభా ఉంటే అక్కడ పెట్టేసి అది కరెక్ట్ కాదు. అది ఎవరు అడగల ఈ పథకం గురించి.
Okay.
Education main, government school అభివృద్ధి చెందాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చెంది. ఇప్పుడు లెక్చరర్లు ఎవరున్నారు? ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లెక్చరర్లు డిలే అవుతుంది, చదువు చెప్పట్లా, స్కూల్ సరిగ్గా అటెండ్ అవ్వట్లా. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో బాగుండేది గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ చూడండి, నాడు నేడు కాంచి. అందుకని ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది పరిపాలన అనేది. ప్రజలకు మంచి చేయండి, మంచి చేస్తే మళ్ళీ కూటమిలో మళ్ళీ అధికారంలో రావచ్చు అండి, బాగా చూస్తారు
ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తున్నారు బడ్జెట్లో అసలు ఏం లేదు, బడ్జెట్ అసలు లేదు, చాలా నిల్లుగా ఉంది, చాలా ఖాళీగా ఉంది, పథకాలు ఇవ్వడానికి ఏమో భయం వేస్తుంది, కొద్ది రోజులు కావాలి, టైం కావాలి అంటున్నారు.
కదా. కరెక్టే ఆయన అన్నది, భయం వేస్తుంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడే చెప్పాడు, ఈ పథకాలన్నీ అమలు చేసే పథకాలు కావు, ఈ నా వల్ల కాదు, అయినయే చేస్తానని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. సూపర్ 6 పథకాలు పెట్టారు. ఇది జనసేన, బీజేపీ, టీడీపీ ఈ ముగ్గురుగా ఏకమయ్యి చేశారు. ఒక పథకం అనేది ఒక పార్టీ అనేది చేసింది. వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హామీలైనా 95% అమలు చేసింది. రైతులకు కానీ, అనేక రకాల ఎస్టీలకు కానీ, సాగులకు కానీ, ఏ కాలం అయినా సరే మొత్తం పథకాలను అమలు పెట్టింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. అది కూడా కరోనా కాలంలో ఎవరు కూడా వీళ్ళు ఎవరు కనిపించలా, కానీ జగన్మోహన్ రెడ్డి బాగా పనిచేశాడు. అప్పుడు ఆడిపోయారు వీళ్ళంతా. చెప్తున్నా, పార్టీ పక్కన పెట్టేసండి. అప్పుడు ఆడిపోయారు ఈ పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ పోయారు? అసలు మన స్టేట్ లో బీజేపీ అనేది ఉందా?
మన స్టేట్ లో బీజేపీ అన్ని ఇంత మెజార్టీ ఎట్ట వచ్చింది? బీజేపీకి లేదు. ఇప్పుడు జనసేన అంటే ఎప్పటి నుంచో పోటీ చేసి 15 ఏళ్ళ నుంచి ఉంది.
అది జగన్ మీద వ్యతిరేకత వల్ల ఇన్ని సీట్లు వచ్చినాయని చెప్తున్నారు కదా.
జగన్ మీద వ్యతిరేకత ఏంటి? జగన్ మీద వ్యతిరేక 45% ఓటు బ్యాంక్ ఎట్ట ఉంది? వ్యతిరేకత ఎట్ట అనుకుంటారు? అది వ్యతిరేకత కాదు, ప్రజల్లో ఏదో పెట్టి ల్యాండ్ లైన్ టైటింగ్ అని చెప్పి పెట్టారు.
ఓకే.
దాని గురించి ఇదంతా దాని రోమన్ చేసి పెట్టారు. సరే, అది ఎవరు ప్రభుత్వం వచ్చినా వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ అయినప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు కాలనీ ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆయన చెప్పినట్టు వింటారు వీళ్ళు. ఎవరు అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కాలనీ ప్రెసిడెంట్ నేను అనుకోండి, నేను ఓడిపోతే నా మాట వింటారా? అధికారంలో మాట వింటారు. అది మంచి చేశాడు అనుకో, రెండోసారి ఆయన ఎన్నుకుంటారు ప్రెసిడెంట్ గా. అట్టగా ఒక స్టేట్ సీఎం అయి ఉండి మళ్ళీ కిందటిసారి 18,550 రూపాయలు రిలీజ్ చేశాడు. సీఎం హోదాలో ఉంటారన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశాడు. ఆ డబ్బులు కొంతమందికి ఈ ప్రభుత్వం వచ్చిందా, కొంతమంది పడి, కొంతమంది పడలా వైఎస్ఆర్ చేయూత. ఆ డబ్బులు ఏమైనట్టు? జగన్మోహన్ రెడ్డి దిగినప్పుడు 100 కోట్లే ఖజానా ఉంది అంటున్నారు రాష్ట్ర బడ్జెట్. 6,000 కోట్లు ఉంది బడ్జెట్. ఆయన దిగేటప్పుడు కిందటిసారి ఆయనలో దిగినప్పుడు 100 కోట్లే ఉందన్నారు. ఇప్పుడు 6,000 కోట్లు బడ్జెట్ అప్పు చెప్పి దిగాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ కూడా అన్ని బాగానే డెవలప్ చేశాడు. ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్ ఏరియా కానీ అన్ని డెవలప్మెంట్ చేశాడు. స్కూల్ కానీ ఎక్కడ డోకా లేదు. పిల్లలకు కానీ ఫుడ్ విషయంలో కానీ, ఇప్పుడు ఫుడ్ గవర్నమెంట్ స్కూల్లో చూసుకోండి, ఫుడ్ డిలే అయింది, చదువు డిలే అయింది, టీచర్లు 3-4 రోజులు రావట్లా, ఏమి రావట్లా, దేనికి? అట్లా ఉండకూడదు. ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం ఎవరైతే హోదాలో ఉంటారో అది ప్రజలే, అది వైసీపీ కానీ టీడీపీ కానీ ప్రజలే కట్టబడతారు. కాబట్టి అది ప్రజలకి అనుకూలంగా పనిచేస్తే మళ్ళీ మనకి ఫ్యూచర్ ఉంటది. అంతేగాని కచ్చిపూర్తి కక్షలకు వెళ్ళి దాడులు చేసి పార్టీ వాళ్ళని ఇచ్చేయటం అనేది తప్పది. ఇవాళ వీళ్ళు అధికారులు ఉంటారు, ఇచ్చా కొడతారు, తిడతారు, రేపు వాళ్ళు వస్తారు, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇదేనా మీరు సమాజంకి ఇచ్చే మెసేజ్? ఇదేనా అంటే కొట్టుకోండి నరుక్కోండి, ఇదేనా పద్ధతే? మంచి చేయాలి, ప్రజలకు మంచి చేసి మేము ఇది చేసాం. సరే, టీడీపీ గవర్నమెంట్ లో ఒక మాట అడుగుతా గురు, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎన్టీ మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు చనిపోయారు కదా. చనిపోయినప్పుడు ఎక్కడైనా ఏ విగ్రహం అయినా సరే ఎక్కడైనా కాల్చడం కానీ పగలు కొట్టడం కానీ ఎప్పుడైనా జరిగిందా? రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే జరగల, జగన్మోహన్ రెడ్డి అయ్యి అధికారంలోకి వచ్చినప్పుడు జరగల. ఇప్పుడు ఎందుకు దాడులు చేశారు? ఇవన్నీ ఎక్కడెక్కడ విగ్రహాలు పగలగొట్టి ఏం వచ్చింది? విగ్రహాలు పగలగొడితే ఏమైనా వచ్చింది? అప్పుడు దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? సర్లే, నీ పేరు తీసేసుకున్నావు, ఇన్స్టిట్యూట్కి నీ పేరు తీసుకున్నావు, నువ్వు అధికారంలోకి వచ్చావు, పెట్టుకో, తప్పులేదు. ఒక 4 నెలలు అయినా అధికారంలో ఎవరు వస్తే వాళ్ళే పెట్టుకోవాలి. అది గవర్నమెంటే చూసుకుంటే దాన్ని ప్రత్యేకంగా పగలగొట్టాల్సిన అవసరం లేదు. అది అంతా దాడులు అనవసరం, పార్టీ చెడ్డ పేరు తప్ప ఇంక దీనివల్ల ఒరిగేది ఏం లేదు. ఎవరైనా మార్చుకోవాల్సిందే. ఎక్కడ కూడా జరగల. అది జగన్మోహన్ రెడ్డికి అంత వ్యతిరేకత ఉంటే టీడీపీ మీద ఎన్టీఆర్ జిల్లాని ఈ జిల్లాకి పేరు పెట్టాడు ఆయన. ఆయన ప్రేమ ఉంది కాబట్టి ఎక్కడ విగ్రహాలు దాడులు జరగల, మంచి పేరు పెట్టాడు. ఎవరైనా చేశారు అంతవరకు? అట్లా దాడులు అనేది రాజశేఖర రెడ్డి విగ్రహం తీసేయటం అనేది చాలా తప్పు విషయం. ఆయనకి ఒక పథకం కానీ టీడీపీ లో కానీ ఒక గుర్తుండే పథకం ఒకటి చెప్పండి, మేము సానుకూలంగా క్వశ్చన్ స్పందిస్తాం. ఒకటైనా చెప్పండి. అలాగే డాక్టర్ వైఎస్ఆర్ మన తెలంగాణకు కానీ ఈ ఆంధ్రాకి కానీ బాగా మేలు చేశాడు ఆయన. అలాంటి విగ్రహం ఆయన పెద్ద ఆయన ఫోటో తీసి నా కొట్టడం అనేది పగలగొట్టేసి బళ్ళు ఏడ్చుకెళ్ళడం చాలా తప్పు. అది ఆ దాడులు అనేది ఆపాలి ఏపీలో ఎక్కడైనా కానీ. అది
కూటమి ప్రభుత్వం మరి ఇటువంటి అంటే వాగ్దానాలు ఇచ్చింది కదా, వాగ్దానాలు త్వరలోనే అమలు చేస్తామని కూడా అంటున్నారు.
చేయటం మంచిదే కదా, అది అమలు చేయమనే కోరుతున్నాం. ఇప్పుడు 2 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఈ మీకు ఎలా ఉంది ఎలా ఉంది అని అడిగితే ఏం చెప్తాం? వెయిట్ చేసి చూడాలి. వీళ్ళు అమలు చేశారు అనుకోండి, వీళ్ళు టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి మనం.
అమలు చేస్తే ఇప్పుడు ఇసుక ఫ్రీ అన్నారు, ఇసుక కూడా పాపం అనుకో పేదవాళ్ళు ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 2 సార్లు ఇల్లు ఇచ్చాడు, ఆ 1 సెంట్ అన్నారు. ఇప్పుడు అదే సెంటుకి చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ వేశారు.
3 సెంట్లు.
ఇవ్వనండి, 3 సెంట్లు ఇవ్వటం మంచిదే. సిటీ రూరల్లో 2 సెంట్లు, మామూలు పంచాయతీలో అయితే 3 సెంట్లు అన్నాడు, బాగానే ఉంది. ఇచ్చి వాళ్ళకి మంచి చేస్తే మంచిదే కదా. ఎవరు దానికి జగన్మోహన్ రెడ్డి కూడా అడ్డం చెప్పడు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ బిల్లు పాస్ అవ్వాలంటే రాజ్యసభ సీట్లు ఎవరి? జగన్మోహన్ రెడ్డి. 2.5 సంవత్సరాలు కీలకం జగన్మోహన్ రెడ్డి. ఆ సంతకం ఎట్ట పెడతాడు ఆయన? నువ్వు ఎట్ట అడ్డమైన దాడులు చేపిస్తే అట్లా కరెక్ట్ కాదు కదా. బిల్లులు ఎట్ట పాస్ అవుతాయి? బిల్లు ఎట్ట పాస్ అవుతాయండి? పైన ఉన్నది ఆయన ఉన్నాడు, ఇక్కడ సీఎం అయితే చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరు ఏకమై ప్రతిపక్షంలో ప్రతిపక్షం ఉండి చేస్తేనే మీకు రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిద్ది, ప్రజలకి మంచి చేకూరుతుంది. అది నేను అంటుంది.